హలో ఫ్రెండ్స్, నేనైతే మిట్ట మధ్యాహ్నం 12 గంటలకల్లా రోడ్డు మీదకి వెళ్తూ ఉంటే నాకు ఒక వీధి కుళాయిలోంచి వాటర్ వేస్ట్గా వెళ్ళేది కనిపించింది అనమాట. సో దీన్ని ఎలాగైనా సరే మనం సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మన వైట్ గాడికి అయితే అర్జెంటుగా కాల్ చేసి, అరే ఒక కొత్తది ట్యాప్ తీసుకొనేసి నేను వాట్సాప్లో పంపించే లొకేషన్కి రారా అని చెప్పా. మనోడు శరవేగంగా సైకిల్ మీద వచ్చేసి కొత్తది కుళాయి ట్యాప్ అయితే తీసుకొని వచ్చాడు. ఇక మనమైతే ఆ ట్యాప్ని తీసుకొనేసి దీనికి ఉన్న పాత కుళాయిని అయితే మనం రిమూవ్ చేసేస్తున్నాం అనమాట. ఆల్రెడీ దీనికి ఎవరో గుడ్డ కట్టేసి అలాగే టేప్ కూడా వేసేసారు. దాన్ని మనం మొత్తం రిమూవ్ చేసేసి ఈ కొత్త ట్యాప్ని అయితే వేద్దాం. ముఖ్యంగా ఫ్రెండ్స్, సమ్మర్ అంటే ఎండల కాలంలో వాటర్ని మనం చాలా సేవ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి వాటర్ మేబీ చాలా తక్కువ వస్తాయి. ఎందుకంటే మనము ఈరోజు మనం వాటర్ని సేవ్ చేస్తే నెక్స్ట్ తరానికి మనకు ఆ వాటర్ అనేవి యూజ్ అవుతాయి. మనము ఏముందిలే వీధి కొలాయి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి మనం సైలెంట్గా ఉంటే కనుక రేపు పొద్దున మనకే వాటర్ సమస్య అనేది వస్తుంది. మేజర్ సిటీస్ అయిన బెంగళూరు ఇలాంటి సిటీస్లోనే వాటర్ చాలా ప్రాబ్లం అయితే ఉంది. సో మన ఏరియాలో అయితే వాటర్ ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి సో మనం అయితే పట్టించుకోవట్లేదు. కానీ మనకి ఇలాంటి జనరల్ ఇష్యూస్ మీద కూడా మనం కొంచెం శ్రద్ధ అనేది చూపించాలన్నమాట. మెయిన్లీ వాటర్ని అయితే సేవ్ చేయండి సమ్మర్లో, మనకి అలాగే యానిమల్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ.